కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు 3 రోజుల సంతాప దినాల్లో భాగంగా మూడో రోజు జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు అధ్యక్షతన మృతులకు నివాళులర్పించే కార్యక్రమాన్ని జిల్లా పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ఎన్డీఏ ప్రభుత్వ నాయకులతో కలిసి మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, టీడీపీ నాయకులు పెమ్మసాని రవి, టీడీపీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోయిల్మూడి రవీంద్ర, చందు సాంబశివరావు, కూటమి కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. జోహార్ పహల్గాం అమరవీరులారా, జోహార్ పహల్గాం అమరవీరులారా, జోహార్ పహల్గాం అమరవీరులారా. ఖండించండి ఉన్మాద చర్యలను, ఖండించండి ఉన్మాద చర్యలను.
ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఏదైతే 3 రోజుల క్రితం కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి దుశ్చర్యని ఖండిస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ 3 రోజులు సంతాప దినాలు ప్రకటిస్తూ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రకారం ఈ రోజున లాస్ట్ రోజున మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి పార్టీలతో కలిపి మానవహారాన్ని ఏర్పాటు చేసి చనిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా పార్టీ తరపున, మా కూటమి తరపున నివాళులు అర్పిస్తూ, మరి ముఖ్యంగా చనిపోయిన కుటుంబాలకి మా సానుభూతిని తెలియజేస్తూ, మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు, ఒకళ్ళు కావలి, ఒకళ్ళు వైజాగ్, ఇరువురు కూడా వారి కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ చనిపోయిన అందరికి కూడా ఆత్మకు శాంతించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. భారతదేశం అంటే అతిపెద్ద ప్రజాస్వామ్యం, అతిపెద్ద కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి దేశమే కాక ఒక పెద్ద లౌకిక దేశం. భారతదేశంలో అన్ని మతాలని, అన్ని కులాలని, అన్ని వర్గాల్ని కూడా ఒకే విధంగా చూసేటటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ దేశంలో దురదృష్టవశాత్తు ఈ మతాలను పెట్టుకుని ఆ టెర్రరిజం ముసుగులో ఎవరైతే గత కొంతకాలం నుంచి చేస్తున్నారో వాటికి అడ్డుకట్ట వేయాలని కాశ్మీర్లో 370 ఆర్టికల్ తీసుకొచ్చి అక్కడ ఎలక్షన్ చేసి సజావుగా ఇవాళ ప్రశాంత వాతావరణం ఉన్నటువంటి ఈ సందర్భంలో మళ్ళా ఒకసారి మతాల మధ్యన చిచ్చు పెట్టాలనే ప్రయత్నం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో.